మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవటానికి భక్తి సాధనలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే ప్రార్థనా జీవితం. తరచుగా ఉపవాసముతో గోజాడటం, ఒకవేళ ఉపవాసం ఉండే శక్తి లేకపోతే ప్రార్థనలోనైనా పెనుగులాడుతూ ఆ ప్రార్థనని మనం కొనసాగించినంత వరకు విశ్వాస బలం అనేది మనలో పెరుగుతూ ఉంటుంది. దీనికి దానికి లింక్ ఉంది. ప్రార్థన ఎప్పుడైతే మనలో తగ్గిపోద్దో, దేవునితో సహవాసం ఎప్పుడైతే మనలో తగ్గిపోయిద్దో, ప్రభావం తగ్గిపోయిద్ది. ఆ సంగతి సమస్యలు కల్పించే దయ్యాలకు తెలుసు. లేకపోతే దానికి ఎంత ధైర్యం? 9 మంది కలిసి మొత్తుకుంటే పోదా? ఒక్క దయ్యం, ఆఫ్టర్ ఆల్ ఒక్క దయ్యం.